బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మా పూర్తిగా ఏక్ బాప్ దూజా నా కోయి అనేటువంటి స్థితిలో నిమగ్నమయ్యే లగన్లో ఉండేటువంటి ధారణ పాయింట్ని ఈరోజు వాణిలో చెప్తూ ఉన్నారు. ప్రియాతి ప్రియమైన పిల్లలందరికీ ప్రియస్మృతులు. బేహద్ పరం మహాశాంతి. ఎలాంటి ఆత్మలైనా మీరు ఏక్ బాప్ దూజా నా కోయి అని ఈ నిమగ్న అవస్థలో ఉంటారు, ఈ లగన్లో మగన్ అయి ఉంటారు. అలాంటి వాళ్లకు బాపు తప్ప ఇంకెవరు కూడా కనపరు. ఈ యొక్క లగన్లో ఉండేటువంటి ఆత్మలకు సంగమయుగం యొక్క అనుభవం అనేది అవుతూ ఉంటుంది. సంగమం అంటే బాప్ మరియు పిల్లల యొక్క సంగమం. స్వపరివర్తనతోటి బాపుని ప్రత్యక్షం చేసేటువంటి పిల్లలు, విశ్వ సేవాధారి పిల్లలు, విశ్వ కళ్యాణకారి పిల్లలు. ఇలాంటి బేహద్దు ఆత్మలకు బేహద్దు సేవాధారి మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. మనం ఇప్పుడు 5 సెకండ్స్ మల్టీవర్స్ లోపల పరం శాంతి యొక్క సంకల్పాలను వేద్దాము. అందరూ సైలెంట్గా బేహద్ కే బేహద్ కళల పరంధామం నుండి పవర్ తీసుకొని మల్టీవర్స్లోకి 200 కళల పవర్ని వేద్దాము. బేహద్ దాదాజీ యొక్క స్మృతిలో ఉంటూ అక్కడ నుండి సంకల్పం వదులుదాము. మల్టీవర్సు లోపల పరం శాంతి అగుగాక. మల్టీవర్స్లోని వాయుమండలం అంతా కూడా పరం లైట్, పరం ప్రకాశంలోకి పరివర్తన అగుగాక. మల్టీవర్స్లోని ఆత్మలందరికీ కూడా పరం సుఖం, పరమానందం, పరం శాంతి లభించును అనే సంకల్పం చెయ్యండి. సదా మిమ్మల్ని మీరు శ్రేష్ఠ పాత్రధారి ఆత్మలుగా అనుభవము చేసుకోండి.
మరి శ్రేష్టాతి శ్రేష్టమైన వాళ్ళు ఎవరు? బాప్ మరియు బాపుతో పాటు పాత్ర అభినయం చేసేటువంటి ఆత్మలు, విశేషమైన పాటుదారి ఆత్మలు, ఉన్నతోన్నతమైన బాపుతో పాటు పాత్ర అభినయించేటువంటి శ్రేష్ఠ ఆత్మలు. ఇదే సదా స్మృతిలో ఉంచుకోండి. ఇది చాలా గొప్ప ఉన్నతమైనటువంటి స్థితి. అనేక జన్మల యొక్క పురుషార్థం తోటి మీరు ఉన్నతమైన పాత్రధారిగా కాగలుగుతారు. మీ అంత ఉన్నతమైన పాత్ర ఇంకెవరికీ లేదు. అందుకే మీరు మహాన్ ఆత్మలు. ధర్మపితగా మీరు కంటే కూడా గొప్ప ఆత్మలు. ధర్మపితలు సందేశవాహకులై మెసెంజర్లై వచ్చి సందేశం ఇస్తూ ఉన్నారు. మీకు తెలుసు కదా, మెసేజ్ ఇచ్చేది ఎవరు? మెసెంజర్సే. పిల్లలైనా మీరు వాళ్ళకంటే చాలా గొప్పవాళ్ళు. వాళ్ళకి మీకు రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. మిమ్మల్ని మీరు సదా శ్రేష్టమైన స్మృతిని ఉంచుకోండి. సదా శ్రేష్టమైనటువంటి స్మృతి ఉంటే సదా స్మృతి అనేది స్థితిని తయారు చేస్తూ ఉంటుంది. జ్ఞాపకం బాపుని మీరు జ్ఞాపకం వదలలేరు. పిల్లలు ఎలా మర్చిపోతారు తండ్రిని? ఎప్పుడైతే పిల్లలు అవినాశి వారసత్వాన్ని పొందారో ఈ స్మృతి అవినాశిగా ఉంటుంది. ఇంట్లో కూర్చొని శ్రమ పడకుండా బాపు స్వయంగా వచ్చి తన యొక్క పరిచయాన్ని ఇచ్చారు. మిమ్మల్ని తమ వాళ్ళుగా తయారు చేసుకున్నాడు. మీరు భ్రమిస్తూ ఉన్నారు. పరిచయం అనేది లేనే లేదు కదా. యథార్థ రూపంలో ఉన్నారు. మీరైతే ఎక్కడికి భ్రమించటం లేదు.
ప్రపంచంలో వాళ్ళు తండ్రిని గుర్తించగా భ్రమిస్తూనే ఉన్నారు. తండ్రి మీకు వచ్చి తన పరిచయాన్ని ఇచ్చారు. ఎలాగా పరిచయాన్ని ఇచ్చారు? జ్ఞానంతో. జ్ఞానమే తండ్రిని గుర్తింప చేస్తూ ఉంటుంది. జ్ఞానంతో పరిచయం లభిస్తుంది. జ్ఞానం లేకుండా తండ్రిని గుర్తించలేరు. జ్ఞానంతో కష్టపడకుండా మీరు బాపుని పొందారు. అందుకే స్వయంగా బాపే వచ్చి తన పరిచయాన్ని తను ఇచ్చారు. యథార్థమైన రూపంలో మీకు దారి స్వరూపము, బాపు స్వరూపం లభించింది. ప్రజలు ఇంకా పరిచయం లేక భ్రమిస్తూనే ఉన్నారు. వాళ్ళకు అర్థం కావటం లేదు. ఎవరు నేను నీ తండ్రిని, బాబాని, బాపుని అనగానే వాళ్ళు నీ వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఎవరైనా సరే తండ్రి ఒక్కడే ఉంటారు, మిగతా వాళ్ళందరూ సోదరులే. జ్ఞానంలో ఎవరైతే పెద్దగా ఉంటారో వాళ్ళు బడాబాయి అంటారు. ఎప్పుడు పెద్ద అన్నయ్య బాప్ సమానంగా ఉంటారు. అయినప్పటికీ కూడా తండ్రి నుండి వారసత్వం అనేది లభించదు. తండ్రిని గుర్తించని కారణం వల్ల వెతుకుంటూనే ఉన్నారు. బాపు పరిచయం ఇచ్చినా నమ్మకం లేక పొందలేదు. బాపు జ్ఞానంతో మీకు మీ ముందుకి వచ్చారు కాబట్టి మీరు పొందారు. ఇలాంటి ఖుషి యొక్క ఖజానా సదా గొప్పగా తయారవుతుంది. ఎవరైతే స్వయంగా వాళ్ళ మన యొక్క బేహద్ బాపు యొక్క కులం పిల్లలు ఉంటారో వాళ్ళు ఎప్పుడూ కూడా అనగా మట్టితోటి ఆడుకోరు. బేహద్ పిల్లలు జ్ఞాన రత్నాలతోటి ఆడుకుంటూ ఉంటారు. జ్ఞానం వెనకే ఉంటారు, జ్ఞానం కోసమే జీవిస్తారు. జ్ఞానమే వాళ్ళ యొక్క గుర్తింపు కూడా అవుతూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ మా దివ్య సందేశాలు, లైవ్ వీడియోలు అనంత సాక్షి బేన్ ద్వారా వేద శాస్త్రాల యొక్క జ్ఞానమును మనకు అందిస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.